ఆ, రామ్మా.
అమ్మ బాగున్నావా?
నేను బాగున్నానమ్మా.
అమ్మ, ఎందుకు నీ చేతికి గాజులు లేవు, ఏమైనాయి అమ్మా?
అమ్మా శైలు, ఈ గాజులు జాగ్రత్తగా దాయమ్మా. ఉమ్, సరే అత్తయ్య.
మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ వదినకి ఇట్లాగే గాజులు దాయమని ఇస్తే వాళ్ళ కోడలు మళ్ళీ ఆ గాజులు తిరిగి ఇవ్వలేదంట. ఎందుకు వచ్చింది అడిగి తీసుకో.
ఉమ్, సరే అడుగుతానుండమ్మా. శైలు. ఆ, అత్తయ్య, నా గాజులు తీసుకురా ఇటు. ఆ, సరేనత్తయ్య. ఇదిగోండి అత్తయ్య. వీటిలో ఏదైనా తీసుకో అమ్మా. లేదత్తయ్య, నేను తీసుకున్నాను అత్తయ్య. ఆ, ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదమ్మా, ఏం తీసుకున్నా నువ్వు? మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను తీసుకున్నాను. నమ్మారు అత్తయ్య, అందుకే కోడళ్ళైనా బంగారం దాయమని నాకు ఇచ్చారు. నువ్వు తల్లి లాంటి వదిన్ని అనుమానించావు. చూడమ్మా, ఎక్కడో జరిగిందని అందరి ఇళ్ళల్లో అలా జరగదమ్మా. మనుషులకి విలువ ఇవ్వాలమ్మా, బంగారానికి కాదు.